సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు సహ యాజమాని కావ్య మారన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె మ్యాచ్ల సమయంలో చూపించే హావభావాలు సోషల్ మీడియాలో మీమ్స్గా వైరల్ అవుతుంటాయి. తాజాగా ఈ విషయంపై స్పందిస్తూ కావ్య మారన్ తన క్రికెట్ పట్ల మక్కువే ఈ మీమ్స్కు కారణమని చెప్పారు. హైదరాబాద్లోనే కాదు, SRH మ్యాచ్లు ఎక్కడ జరిగినా నేను వెళ్తాను. దూరంగా కూర్చున్న కెమెరామెన్ నా హావభావాలను బంధిస్తారు. అందుకే అవి మీమ్స్గా మారుతున్నాయి అని ఆమె అన్నారు. SRH match జరిగినప్పుడు ఆటగాళ్ల కంటే కావ్య మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. జట్టు గెలిచినప్పుడు ఉత్సాహంగా, ఓడినప్పుడు నిరాశతో కనిపిస్తూ ఆమె ఆటగాళ్లను ప్రోత్సహిస్తారు. 2016లో SRH డేవిడ్ వార్నర్ కెప్టెన్సీలో IPL title గెలిచింది. అయితే 2018, 2024లో ఫైనల్కు చేరినప్పటికీ టైటిల్ నెగ్గలేకపోయింది. 2025 సీజన్లో ప్యాట్ కమ్మిన్స్ నాయకత్వంలో SRH పేలవ ప్రదర్శన చేసింది. తొలి మ్యాచ్ల్లో భారీ స్కోర్ చేసినా ఆ తర్వాత బ్యాటింగ్, బౌలింగ్లో విఫలమై ప్లే ఆఫ్స్కు చేరలేకపోయింది. అభిషేక్ శర్మ, క్లాసెన్, ఇషాన్ కిషన్ కొంతమేర పర్వాలేదనిపించారు. కావ్య మాటలో చెప్పాలంటే, సన్ రైజ్ విషయంలో నేను నా హృదయాన్ని బయట పెడతాను. ఆమె జట్టు పట్ల అంకితభావం, విజయాల్లో సంతోషం, ఓటముల్లో బాధ స్పష్టంగా కనిపిస్తాయి. 4 సిక్స్ల సమయంలో ఆమె ఎగిరి గంతేయడం, ఓటమి సమయంలో బాధపడటం, కెమెరామ్యాన్ ఫోకస్ చేయడంతో ఆమె మ్యాచ్లకు హైలైట్గా నిలుస్తుంది.